సో హాయ్ గాయ్స్, ఇవాళ అయితే మా మమ్మీ ఏదో స్పెషల్ చేస్తుంది, అదేంటో చూద్దాం రండి. మమ్మీ ఏం చేస్తున్నా?
నేనా గారెలు చేస్తున్నా. మీకు గారెలు అంటే ఇష్టం కదా, అందుకని గారెలు చేస్తున్నాం. అది ఎట్లా అనుకుంటున్నారా, కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. మేమైతే హైదరాబాద్లో ఎప్పుడు గ్యాస్ స్టవ్ మీద చేస్తున్నాం ఏ వంటకాలు చేసినా కానీ. కానీ ఫస్ట్ ఇక్కడికి వచ్చినాక మేమైతే ఇలా కట్టెల పొయ్యి మీద చేస్తాం, ఎందుకంటే గారెలు అనేవి చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి.
చూపిస్తారా?
చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలాగ గారెల్లోకి మేమైతే చికెన్ కర్రీతో తింటాము, చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. ప్రిన్స్ బాబు టేస్ట్ చేయి, ఎట్లా ఉంది? బాగుందా? నచ్చిందా? చూడండి మా ప్రిన్స్ బాబుకి అయితే చాలా బాగా నచ్చింది. మేమైతే ఈ గారెల్లో చికెన్ కర్రీ వేసుకొని తింటాం. మేమైతే ఈ గారెల్లో చికెన్ కర్రీ వేసుకొని తింటాం, చాలా బాగుంటుందండి. మీరు కూడా గారెల్లో ఏం కర్రీ వేసుకుంటారు అంటే ఏం చట్నీ వేసుకుంటారు నాకనేది చెప్పండి, ఓకేనా?